ఈరోజు మేడిపల్లి బ్రాంచ్ పోవడం జరిగింది. అక్కడ యథావిధిగా పనులు జరుగుతున్నాయి. ఎవరిని ఏం అడిగినా స్పందన లేదు. చాలామంది గ్రౌండ్కి వెళ్ళిపోయినట్టు సమాచారం ఉంది. అక్కడ ఉన్న సిబ్బంది ఎలాంటి సమస్య జరగలేనట్టు చేస్తున్నారు. యథావిధిగా వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎవరిని అడిగినా ఏం అడిగినా రెస్పాన్స్ లేదు. అక్కడ ఏమీ జరగనట్లే అక్కడ యాక్టింగ్ చేస్తున్నారు. ఆ మేనేజర్, ఆ బ్రాంచ్ యొక్క మేనేజర్కి ఫోన్ ఎన్నిసార్లు చేసినా లేపడం లేదు. మరియు మళ్ళీ చేయగా వేరే వ్యక్తి లాబట్టి అతను లేడు, ఆయన ఊరికి వెళ్ళిపోయాడని చెప్పడం జరిగింది. ఆ రికార్డింగ్ కూడా మీ ముందుకు తీసుకొస్తాను. Hello sir,
చెప్పండి అన్న, కాల్ చేసారా?
నేను ఇక్కడ మీ గ్యారేజ్కి వచ్చాము. ఇక్కడ నేను ప్రెస్ నుంచి మాట్లాడుతున్నాను, మేడిపల్లి నుంచి.
దేని గురించి అన్న? చెప్పండి.
ఇది కొంచెం మాట్లాడేది ఉంది, ఎక్కడున్నారని చెప్పేసి నిన్న జరిగిన సంఘటన గురించి.
నేను బయటే ఉన్నా అన్న. బయటే ఉన్నా అన్న.
ఎంత టైం పడుతుంది రానీకి ఇక్కడికి?
ఒక 1 అవర్ పడుతుంది.
1 అవరా? వెయిట్ చేస్తుంటారండి. ఇంకెవరున్నారు ఇక్కడ ఇంపార్టెంట్ వ్యక్తులు?
ఇంపార్టెంట్ అంటే ఎవరు లేరన్న. ఇంపార్టెంట్ మేనేజర్ ఉంటాడు, ఆయన లీవ్లో ఉన్నాడు. మనకు కూడా తెలియదు అది ఏమైందో.
మరి ఓనర్స్ ఎక్కడ ఉన్నాడు?
తెలియదు అన్న.
ఓనర్ నంబర్ ఇస్తావా?
ఆయన నంబర్ కలుస్తలేదు.
నంబర్ కలుస్తలేదా? అసలు ఏం జరుగుతుంది తమ్ముడు ఇక్కడ సమస్య? పని వాళ్ళని ఎందుకు కొడుతున్నారు? ఏంది అసలు సమస్య, కొంచెం చెప్తావా డీటెయిల్స్గా?
సమస్య అంటే ఏం లేదన్న, వాళ్ళు ఫస్ట్ ఇక్కడ వర్క్ చేసారు కదా, అదంతా అటాచ్మెంట్ అది ప్లస్ ఆ కెమెరాస్ డ్రోన్స్ ఏవైతున్నాయో అదంతా వాళ్ళే తీసుకొని పోయారు.
అవును.
అటాచ్మెంట్ అది కంపెనీ సీక్రెట్స్ కొన్ని ఉంటాయి, అవన్నీ వాళ్ళ దగ్గర కాపీ చేసి పెట్టుకున్నారు. అట్లా ఓనర్కి అయితే ఏం సంబంధం ఉండదు. ఈ మధ్యలో ఉంటారు కదా మా వాళ్ళు, వాళ్ళే కొట్టారు. మరి అంత ఏం కొట్టలే. ఈ రాజకీయం గురించి అదంతా ఏం చెప్పలేరు కానీ నార్మల్గానే కొట్టారు.
రాజకీయం అంటే మనకు సంబంధం లేదు, కానీ పిల్లలను 7-8 మంది పిల్లల్ని అయితే పొరక పొరక కొట్టిరు కదా.
గ్రహాలు బ్యాండ్ మారేతో ఖుదా క్యా కరేగా అని సామెత ఉంది, ఐడియా ఉందా?
You mean?
ముడ్డి మొత్తం ఇప్పి చూసినాం, మొత్తం ఉబ్బినాయి కదా.
దాని గురించి అయితే మనకు కూడా తెలియదు. వాళ్ళు కొట్టిన వాళ్ళు ఏడున్నారో కూడా తెలియదు.
కొట్టిన వాళ్ళు ఈయన వర్కర్సే కదా, అందుకనికి ఈడికి వచ్చినాం కదా. డైరెక్ట్ మేము మీకు వచ్చింది మీది తీసుకోవడానికి వచ్చినాం. అసలు సమస్య ఎక్కడ మొదలైందని.
అంతేగాని ఆ వర్కర్స్ అయితే లేరు ఇప్పుడు.
ఇప్పుడు కొట్టిన వాళ్ళు మీరేనా అని చెప్తున్నారు కదా అక్కడ, ఇలా పని చేసే వాళ్ళు గిట్ట కొట్టిరు అని చెప్పేసి.
వాళ్ళు ఇక్కడ అదే అన్న, వాళ్ళు హెడ్ ఆఫీస్ నుండి వస్తారు. ఇక్కడ పనిచేసే వాళ్ళు కాదు, కొట్టడానికి కాదు, పనిచేసే వాళ్ళు హెడ్ ఆఫీస్ లో ఉంటారు.
కొట్టనీకి హెడ్ ఆఫీస్ నుంచి వస్తారా
వీళ్ళు కూడా ఆడనే ఉంటారు ఒకటే దగ్గర. ఈ బ్రాంచ్ కు వాళ్ళకి ఏం సంబంధం ఉండదు.
వీళ్ళంతా?
ఖాళీ ఇక్కడ తీసుకొచ్చినట్టున్నారు వాళ్ళని.
మరి ఇక్కడ చాలా మంది ఇప్పుడు 3 బ్రాంచ్లు తెలిసినారు. ఇది ఈ బ్రాంచ్లన్నీ ఈ కొట్టుకుంటూ తీసుకుపోతారంట, వర్కర్స్ గిట్ట కొడతారంట కదా. మరి
వర్కర్స్కి ఎందుకు కొడతారు అన్న? తప్పు చేస్తే కావాలని ఎందుకు కొడతారు? తప్పు చేస్తే కదా.
వర్కర్స్ తోటి పని చేసిన వాళ్ళు గిట్ట కొడతారని చెప్పేసి చెప్పారు నిన్న.
తప్పు చేస్తే తప్ప ఏం కొట్టారన్న, అది దొంగతనం.
అది ఒక బర్రెను కొట్టినట్టు దున్నపోతును బర్రెను దున్నపోతు నాగలి గట్టి కొట్టినట్టు కొట్టిర్రు. ఈపులంతా సున్నాలు సున్నాలు చేసిర్రు.
మనకు తెలియదు అన్న, మనం లేము అప్పుడు కూడా. ఇక్కడ మేనేజర్ కూడా లేడు.
ఇక్కడ మేనేజర్ గిట్ట లేరు, మీరు గిట్ట లేరా? అదే మేము అనుకున్నాం తీసుకొని వచ్చినాం.
ఆ.
మరి రిజల్ట్స్ కావాలి ఖచ్చితంగా, మీరు దీనికి సమాధానం కావాలని ఇంత దూరం వచ్చినాం. ఎందుకంటే ఒకళ్ళంటే మనం అనొచ్చు, ఆడపిల్లల్ని గిట్ట కదా ముడ్డిపి మొత్తం వాతలు ఉన్నాయి కదా ఆడపిల్లల గిట్ట బెల్ట్ తోటి.
ఎట్లా ఏం చెప్పాలన్నా, కొట్టిన వాళ్ళు ఎవరు మనకేం తెలుసు.
చెప్తాముడు. ఇప్పుడు ఇక్కడ ఓనర్ నంబర్ ఇస్తావా? కొంచెం ఓనర్ ఎవరో మాట్లాడదామా?
ఓనర్ ఉండదన్న, ఓనర్ నంబర్ మన దగ్గర ఉండదు.
ఇప్పుడు మరి మీరు ఏదైనా ప్రాబ్లమ్ వస్తే ఎవరికి కాల్ చేస్తారు మీరు?
మన ఈ నంబర్ కి మేనేజర్ నంబర్ అన్న, నేను ఖాళీ అక్కడ.
మేనేజర్ నంబరే నీ తాను ఉంది. ఇప్పుడు నీకు ప్రాబ్లం వస్తే గ్యారేజ్లో ఎవరికి చేస్తారు తమ్ముడు?
ఆయన మేనేజర్ లేడు. ఓనర్ ప్రాబ్లం ఏం రా అన్న, ఏమైనా ఉంటే వెహికల్ ట్రబుల్ ఇచ్చింది దాని గురించి చెప్తారు, మేము మాట్లాడుకుంటాం.
ఏదైనా సమస్య వచ్చింది అనుకో, గ్యారేజ్లో గొడవ అయింది అనుకో, పెద్ద ఇష్యూ అయింది, పోలీస్ స్థానికి పోతే ఎవరు నంబర్ ఇస్తారు మీరు?
పోలీస్ స్టేషన్ ఇప్పుడైతే ఏం కావాలన్న, ఓనర్ నంబరే ఉంటది కానీ అది మన దగ్గర ఉండదు,
అయితే ఎవరిది ఇస్తారు అంటున్నా. మీ ఓనర్ నంబర్ మీ దాన లేదు అని చెప్పి చెప్తున్నారు కదా.
మేనేజర్ దగ్గరనే ఉంటది, అది కూడా ఆయన లేడు. ఫోన్ కలుస్తలే.
మరి మేనేజర్ నంబరే నీ తాను ఉంది కదా. ప్రోటోకాల్ ప్రకారం మీ మేనేజర్ నంబర్ ఆయన తానే ఉండాలి కదా.
ఆఫీస్ ఆయన లీవ్ లో ఉంటే చూసుకునే వేరే వాళ్ళు ఉంటారు, అది నేను తీసుకున్నాను.
ఒకసారి డైరెక్ట్ రా, నేను మాట్లాడతా. నేను డైరెక్ట్ వస్తే మేనేజర్ ఇంటర్వ్యూ తీసుకునేది ఉంది నీతోటి. ఎంతసేపు పడుతుంది?
1 అవర్ అవుతా అన్న, 1 1.5.
1 అవర్. ఎక్కడున్నారు మీరు?
బయట ఉన్నా అన్న.
బయట అంటే నేనే వస్తా, చెప్పు అక్కడికి. ఎక్కడున్నారు?
వెహికల్ బ్రేక్ డౌన్కి వచ్చిన.
ఏరియా చెప్పబ్బా, నేనే వస్తా అక్కడికి.
అఫ్జల్ గంజ్ సైడ్ అన్న.
అఫ్జల్ గంజ్. అఫ్జల్ గంజ్ ఎక్కడ రమ్మంటారు?
వస్తున్నా అన్న, ఎక్కడ రమ్మంటారు అంటే ఎక్కడ రావాలి?
నా బ్యాచ్ మొత్తం ఉంది, మాకు నెట్వర్క్ ఉంది, మేము అక్కడ తీసుకుంటాం విజువల్స్. అసలు ప్రాబ్లం ఎక్కడ జరుగుతుంది, ఏం సంగతి అని మాకు ఏంటంటే క్లారిటీ కావాలి.
అదే
ఇప్పుడు వాళ్ళని కొట్టడం ఎందుకు, ఏమైంది, ఏం సంగతి అని క్లారిటీ కావాలి.
అదేం మనకు ఐడియా లేదన్న, చెప్తున్నా కదా, కొట్టిన వాళ్ళు ఎవరు.
ఇప్పుడు మరి మీ మేనేజర్ ఫోన్ చేసి ఇమీడియట్లీ నాకు కాల్ చేయమని చెప్పు, లేకపోతే నువ్వే ఇవ్వాల్సి వస్తుంది ఇంటర్వ్యూ, లేకపోతే మీ ఓనర్ ఇవ్వాల్సి వస్తుంది.
చెప్తా.
ముగ్గురు ఇట్లలో మీరు ఎవరైనా ఇంటర్వ్యూ ఖచ్చితంగా ఇవ్వాలి, స్పందించాలా.
సార్ చెప్తాలే అన్న, మేనేజర్ కాల్.
కొంచెం ఫాస్ట్గా చెప్పు, లేకపోతే అక్కడ ఉన్నారు మన వాళ్ళు, కోటీలు ఉన్నారు, పంపించమంటే నా బ్యాచ్ అక్కడ పంపిస్తా.
సార్ నేను కాల్ చేపిస్తాను.
అఫ్జల్ గంజ్ పంపించమంటే కోటీలో ఉన్నారు, అక్కడ పంపించమంటే 5 నిమిషాలలో నీ దానికి వస్తాను. లేదు అంటే ఇక్కడికి వస్తా అంటే నేను వెయిట్ చేస్తాను, రండి.
కాల్ చేపి.
ఓకే బ్రో, జల్దీ రండి.